Hi all, this is NandhuJewellery. Today మీకోసం బ్యూటిఫుల్ ట్రెండింగ్ చంద్రహారం సెట్స్ తీసుకొని వచ్చానండి. బడ్జెట్ ఫ్రెండ్లీలో వచ్చేస్తుంది అండ్ premium quality. అండ్ మీకు స్వరోస్కి పర్ల్స్లో ఉన్నాయి అండ్ బ్లాక్ డైమండ్స్లో ఉన్నాయి, రెండిట్లో ఉన్నాయి. And both pendant, single pendant ఉన్నాయి, డబల్ పెండెంట్లో ఉన్నాయి. పెండెంట్లో కలర్ టైప్స్ కూడా ఉన్నాయి చూడండి. నక్షీలో ఉన్నాయి, వితౌట్ నక్షీలో ఉన్నాయి అండ్ విత్ ఇయరింగ్స్ వచ్చేస్తున్నాయి. వితౌట్ ఇయరింగ్స్ కావాలన్నా ఉన్నాయండి. మీకు ఏదైనా నచ్చితే స్క్రీన్ పైన కనిపిస్తున్న నెంబర్కి మెసేజ్ చేయండి. 8123784404 నెంబర్కి మెసేజ్ చేస్తే మీరు అవైలబిలిటీ చెక్ చేసేసుకుని మీరు తీసుకోవచ్చు. అండ్ premium quality తొందరగా బుక్ చేసేసుకోండి. లిమిటెడ్ స్టాక్ అండి ఏవైనా, ఎందుకంటే హ్యాండ్మేడ్ ఐటమ్స్ కాబట్టి మళ్ళీ రీస్టాక్ అవడానికి టైం పట్టొచ్చు. అండ్ డెలివరీ టైం వచ్చేసి 1 week to 10 days delivery time అండి. అండ్ 2 to 5 డేస్లో మీకు ట్రాకింగ్ డీటెయిల్స్ ఇచ్చేస్తాము, మీరు ట్రాక్ చేసుకోవచ్చు. అండ్ ఫ్రీ షిప్పింగ్ వచ్చేస్తుంది all over India and international shipping కూడా ఉన్నాయి, బట్ కానీ బల్క్ పర్చేస్లో ఉన్నాయి. అండ్ బల్క్ పర్చేస్ వాళ్ళకైతే 5000 అబోవ్ బల్క్ చేసే వాళ్ళకి మీకు వీడియో కాల్ అవైలబిలిటీ ఉందండి, వీడియో కాల్లో కూడా చేసుకోవచ్చు. అండ్ టైం స్లాట్ వచ్చేసి మేము మీకు చెప్తాము. For watching and please subscribe my channel, like and share. Thank you. కింద బెల్ ఐకాన్ క్లిక్ చేస్తే న్యూ వీడియోస్ మీరు చూడొచ్చు. Thank you.